Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒకే ఒక డైలాగ్ బాగా వైరల్ అవుతుంది. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ డైలాగు బాగా వైరల్ అవుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల హామీల నుంచి ఈ మధ్య రీసెంట్గా నమోదైన కాదంబరి జత్వాని వరకు కూడా అధికారులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ, అంటే వైసీపీ పార్టీ నాయకులు అని చెప్పేది ఒకటే, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇదే డైలాగు బాగా వైరల్ అవుతుంది. అదేవిధంగా లెవెన్ రెడ్డిగా పేరొందిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగిన అకృత్యాలు కానీ, ఆక్రందనలు కానీ, టీడీపీ మీద జరిగిన దాడులు కానీ ఇవన్నీ చూసుకుంటే ప్రతి ఒక్క నోట నుంచి వినిపించేది, అరెస్ట్ అయిన ప్రతి ఒక్క నాయకుల దగ్గర నుంచి కానీ అధికారుల దగ్గర నుంచి కానీ వినిపించే మాట తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం. తాడేపల్లి సిఐడి కార్యాలయంలో ఫైళ్ళు దగ్ధం చేసింది ఎవరు అంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం అన్న ఆ స్టోరీని మొత్తం రీమేక్ చేసుకుంటే ఇదే డైలాగ్ బాగా వైరల్ అవుతుంది. పుంగనూరు చంద్రబాబు నాయుడు గారి పైన హత్యాయత్నం చేసింది ఎవరు అన్నా కానీ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయామనే డైలాగ్స్ అయితే వినిపిస్తుంది. నెల్లూరు కోర్టులో ఫైళ్ళు దగ్ధం చేసిన కానించి, ఆర్డీఓ కార్యాలయంలో మైనింగ్ సంబంధించిన ఫైళ్ళు దగ్ధం చేసిన కానించి, ఇసుక అక్ర అక్రమ మైనింగ్ ఏ ఫైల్స్ చూసినా కానీ ఏం జరిగింది అని అధికారులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ గతంలో నామినేట్ పదవిలో ఉన్నవారు కానీ అడిగిన ఒకే ఒక డైలాగు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం. ఇదే కాన్సెప్ట్ మీద ఈ రోజు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు. నమస్కారం అండి చర్చకు.
నమస్తే.
madhusudhana reddy గారు, చెప్పండి, ఎందుకు ఈ డైలాగ్ బాగా వైరల్ అవుతుంది? గతంలో తండ్రి అధికార అడ్డం అడ్డం పెట్టుకొని ఎంతోమంది ఐఏఎస్లు ఐపీఎస్లు జైలు పాలయ్యారు. ఇప్పుడు చూసుకున్నా కానీ అధికారులు వన్ బై వన్, నిన్న ఒంగోలు ఎస్పీ ఆఫీస్కి వచ్చిన ఈ సిఐడి మాజీ ఏఎస్పీ ఎవరైతే ఉన్నారో విజయపాల్ గారిని కూడా ఇదే డైలాగు చెప్తున్న పరిస్థితి ఉంది. ఏం జరుగుతుంది అసలు?
ఒకటి గుర్తు చేసుకోవాలా లక్ష్మణ్, మనకి శంకరంబాడి గారు రాసినటువంటి ఒక పద్యం ఉంది మనకి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కనుసూపులో కరుణ అని మనకు ఒక అద్భుతమైనటువంటి తెలుగు పద్యం, గలగలా పారే గోదావరి, ఇట్లా రాసినటువంటి తెలుగు భాషకి చెదులు పట్టించారు. అదొకటి. రెండోది ఏంటంటే కొత్త భాష్యం చెప్తున్నారు. ఈ కొత్త భాష్యాలన్నిటినీ మనం కానీ చూసుకుంటే ఏమవుతుందంటే చట్టబద్ధ పాలన, రాజ్యాంగబద్ధ పాలనకి తిలోదకాలు ఇచ్చేసి అన్ని రంగాల్లో మొత్తం సర్వనాశనం చేసుకున్నారు. వ్యవస్థలన్నీ కుప్పగూలిపోతే ఇటువంటి పరిణామాలు వస్తాయన్నమాట. ఒక విధ్వంసకుడు, ఒక ఆర్థిక తీవ్రవాదికి అధికారం ఇచ్చారు. అందుకే ఏమారెడ్డి గారు కూడా చెప్పింది అందుకే, కనకపు సింహాసనం మీద సునకమును కూర్చుండబెట్టెన్, తనరగ పట్టము గట్టి శుభలగ్నమును తన ఎనుకుట గుణమేల మానుర గదరా సుమతి అని చెప్పి సుమశతకంలో బద్దిని గారు చెప్తారు. అంటే ఒక సింహాసనం మీద ఎవరిని కూర్చోబెట్టాలి? ఒక రాజ్యపాలకుడిని, బాగా చదువుకున్నవాడిని, విషయాల పట్ల సమగ్రమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని ప్రజలు ఎన్నుకోకుండా కులం ప్రాతిపదికన, మతం ప్రాతిపదికన ఇలా ఎన్నుకున్నారు.
ఈ ఎన్నుకోవటం వల్ల ఈ దుష్పరిమాణాలన్నిటికీ దా కారణమైందనమాట.
ఓకే
ఒకవైపు అప్పుడప్పుడే నవ్యాంధ్రప్రదేశ్గా ఏర్పడుతున్న రాష్ట్రానికి పునాదులేసినటువంటి ఒక రెండున్నర సంవత్సరం ప్లానింగ్ చేసుకోవటం, పెద్ద పెద్దోళ్ళతో మాట్లాడుకోవటం, దానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ తయారు చేసే దాంట్లో ఒక రెండున్నర సంవత్సరం కాలాతీతం అయితే అప్పటికి రెండు సంవత్సరాల్లోనే బస్సుల్లో ఉంటూ రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని పునాదులేస్తున్న తరుణంలో రెండున్నర సంవత్సరం ఏం సాధిస్తారు ఎవరైనా? లోటు బడ్జెట్టు, తర్వాత రెవెన్యూ లోటు అన్నిటినీ అధిగమించుకుంటూ రాయి రాయి పేర్చుకుంటున్న తరుణంలో ప్రజలు ఏం చేశారంటే ఒక ఆర్థిక ఉగ్రవాదిని, ఒక సైకోగాడికి అధికారం ఇచ్చారు. ఆ ఇవ్వటం వల్ల ఏమైందంటే రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోయింది. మాయమాటలన్నీ చెప్పి తన యొక్క ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవడం కోసం చెయ్యిరాని పనులన్నీ చేశాడు. మా ఒక్కటా రెండా అంటే ఒకవైపు దోపిడీ చేశాడు, మరోవైపు ప్రశ్నించే గొంతుల మీద అణిచేశారు.
ఓకే
సొంత మంత్రిమండలిని నోరు లేదు, సొంత ఎమ్మెల్యేలకు నోరు లేదు, సొంత ఎంపీల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించాడు. అతనికి ఎదురు మాట్లాడినటువంటి media, social media, print media, electronic media అందరి మీద సామాన్యుడు గొంతెత్తి ఇదేమని ప్రశ్నించినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల మీద, టీచర్ల మీద, వీళ్ళందరి మీద తన యొక్క మోక సైన్యాన్ని ప్రభుత్వంలో జొప్పించుకున్నాడు.
ఓకే
సలహాదారుల ముసుగులో తన మీడియాలో పనిచేసిన వాళ్ళందరినీ సలహాదారుల ముసుగులో పెట్టుకున్నాడు. తర్వాత తన జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులందరినీ టాప్ మోస్ట్ శాఖ శాఖల్లో పెట్టుకున్నాడు. చీఫ్ సెక్రటరీ తన సొంత జిల్లా నుంచి వచ్చినాడు. సొంత తర్వాత డీజీపీ, రాష్ట్ర డీజీపీ తన సొంత జిల్లా నుంచి వచ్చాడు. డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్ తన సొంత జిల్లా నుంచి వచ్చాడు. తర్వాత ఏ రంగము తీసుకున్నా, గనుల శాఖ డైరెక్టర్ని తీసుకున్నా, తర్వాత బేవరేజ్ కార్పొరేషన్ తీసుకున్నా, వీళ్ళందరూ కూడా తన ఈడీ సిబిఐ కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళందరూ గడిచిన గతించిన కాలము ఒక్కొక్కటి గుర్తు చేసుకుంటే కన్నీటి గాథలు, కన్నీటి రోదలుగా అనిపిస్తాయి. ఏటూగా ఉన్న vijayasai reddy కి ఉత్తరాంధ్ర ఇచ్చాడు. తర్వాత ఢిల్లీలో చూసిన జగన్ ఈడీ సిబిఐ కేసుల్లో ఆర్థిక దోపిడీ చేసినటువంటి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల దోపిడీ అందరూ కూడా ఇప్పుడు శ్రీలక్ష్మి జైలుకు పోయింది. ఏది క్యాప్టోమేనం గ్యాల్ జనార్దన్ రెడ్డి కేసుల్లో ఆమెను తీసుకొచ్చుకున్నాడు. ఎవరైతే గతంలో దోషులుగా ముద్దాయిలుగా జైల్లో ఉన్నటువంటి, ఒక జైల్లో ఉన్నటువంటి వాడికి ముఖ్యమంత్రి ప్రజలు కట్టబెట్టారు. ఇంకా అలా ఎలా పెడతాడు? ఇలా ఎస్పీలు తీసుకున్నా పరమేశ్వర్ రెడ్డి కానీ మొత్తం ఒక కోటరీ అనేది ఏర్పాటు చేసుకొని కడప జే గ్యాంగ్ మొత్తం తయారు చేసుకొని పులివెందుల పాలిగాండ్లకు ఉన్న ఆఫీసర్లు పెట్టుకొని విధ్వంస పాలన చేశాడు.
అవును
ఏంది మనకి జర్నలిస్టులందరికీ పోయి మీటింగ్ పెట్టుకుంటున్నటువంటి దాన్ని మొట్టమొదట విధ్వంసంతో స్టార్ట్ చేశాడు. ఆ నుంచి మొదలు పెడితే అమరావతిని శ్మశానం అన్నాడు. సిగ్గు లేకుండా మళ్ళీ ఇవాళ మాట్లాడుతున్నారు. అందువల్ల నేనేంటంటే అన్నపూర్ణ లాంటి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేశారు. ఇప్పుడు వాటన్నిటి మీద ప్రజాధనము లక్ష్మణ్ గారు, ఇప్పుడు రా తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులో ఉందని బాబుగారు అంటుంటే ఎంత బాధ వేస్తుంది ఈ డబ్బు. ఈ చేసిన పాపం ఎవరిది? ఈ పాపానికి ప్రాయశ్చిత్తం ఎవరు చేసుకోవాలా? కాబట్టి వాటన్నిటి మీద ఎంక్వైరీ పెట్టించేసి పిలుస్తూ ఉంటే ఒకవైపు భాషను గబ్బు పెట్టించారు. ఇవాళ మలేషియా తీసుకున్న మన పక్కనున్న అండమాన్ పోయినా ఇటువంటి దుర్మార్గమైన తెలుగు భాష మాట్లాడరు. ఇలా అమెరికా లాంటి దేశాల్లో కూడా అవధానాలు చేసుకుంటున్నారు. స్వచ్ఛమైన మన మాతృభాషని కిల్ చేశారు. మన అమ్మ భాష అయినటువంటి తెలుగు భాషని ఇలా బూతుల భాషగా సృష్టించారు. అన్ని రంగాలను భాష మీద దాడి చేశారు, ప్రజల మీద దాడి చేశారు, ఆస్తుల మీద దాడి చేశారు, సర్వం నాశనం. ఇప్పుడు వీటిన్నిటి మీద ఎంక్వైరీ చేస్తూ ఉంటే వాటికి ప్రశ్నకి జవాబు చెప్పకుండా పొన్నవోలు సుధాకర్ రెడ్డి నేతృత్వంలో వాళ్ళు ఏం చేశారంటే, పొన్నవోలు సుధాకర్ రెడ్డి బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఎవరు ఏం చేసి అడిగినా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయినాను. ఈ ట్రైనింగ్ ఇచ్చినోడు ఎవరు? అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఈ ట్రైనింగ్ ఇచ్చాడు వాళ్ళందరికీ. మిమ్మల్ని అందరిని లోపలేసి ఏం చేసినా సరే, ఎంత కొట్టినా ఏం చేసినా సరే మీరు మాత్రం ఈ మూడు పదాలు చెప్పమన్నాడు. అంటే అతను క్రిమినాలజీ అంటే లాలో క్రిమినాలజీ బాగా నిష్ణాతుడు కాబట్టి వాళ్ళకి చెప్పి పంపించాడు. కానీ ప్రభుత్వం వరకు ఉంటుందా? మొత్తం కక్కిస్తారు, బత్తాయి రసం పిండినట్టు పిండితే మొత్తం బయటకు వచ్చేస్తుంది. నిన్న సుప్రీంకోర్టు జడ్జీలు కూడా ఆశ్చర్య హైకోర్టు జడ్జీలు కూడా ఆశ్చర్యపోయారు కదా. విజయబాబు అని అతను ఒక జర్నలిజంలో అద్భుతమైన స్థానంలో ఉన్నటువంటి విజయబాబు పోయి పిల్లేసిండంటే సిగ్గుండాల. ఒక జర్నలిస్ట్గా ఆ కాగితాలు వాళ్ళు రాసిన రాతలో నువ్వు చదువు విజయబాబు, ఒకసారి ఎడిటర్గా కూడా పనిచేశాడు ఆయన. వాళ్ళు రాసిన రా తప్పుకు సహకరించేటటువంటి వాళ్ళని కూడా ఏరిపారేయాల. తప్పు చేసినోడు ఒక్కడే కాదు లక్ష్మణ్, గుర్తుపెట్టుకోవాలి, తప్పుకు సహకరించినటువంటి వ్యక్తులు కూడా ఏరిపారేయాలి. కాబట్టి వీళ్ళందరి మీద ఎంక్వైరీ చేస్తుంటే నువ్వు అన్నావు చూసావా, తెలియదు, గుర్తు లేదు, మర్చిపోయా. కాబట్టి ఈ తెలియదు, గుర్తు లేదు, మర్చిపోయినానంటే ట్రీట్మెంట్ ఇచ్చే తీరులు ఇస్తే అన్నీ గుర్తొస్తాయి. అందువల్ల ఏంటంటే ఏం మర్చిపోరు. కాబట్టి one by one one by one. ఇప్పుడు ఒక ఆడపిల్లని కిడ్నాప్ చేసినట్టు ఏదో సెటిల్మెంట్ కోసము ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఎక్కడో బొంబాయిలో బతుకుతున్న అమ్మాయిని తీసుకొచ్చి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లో నిర్బంధించి బలవంతంగా సంతకాలు పెట్టించుకొని చేసినటువంటి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పాలనకి ప్రజలు చరమగీతం పాడారు. కాబట్టి ఇవన్నీ ఎంక్వైరీ చేసి దోషులు శిక్షించాలని ఈ కూటమి ప్రభుత్వానికి తొంభై ఏడు పర్సెంట్ సీట్లతోటే యాభై ఏడు పర్సెంట్ ఓట్లతోటే శిక్షించమని వీళ్ళకి అధికారం ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఆ ఆ ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు వచ్చే ఐదు నెలలు అయిందే కాబట్టి మధ్యలో ఉన్నారు ఐదో నెలల్లో, కాబట్టి ఖచ్చితంగా దోషులు ఎవరు తప్పించుకోలేరు. బాబు గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. వాడేమో పిఎం ఆఫీస్ నుంచి వచ్చాడు అధర్మారెడ్డి, కల్తీరెడ్డి కల్తీరెడ్డి ఏమో పిఎం ఆఫీస్ నుంచి పట్టుకొచ్చారు.
ఈడేమో కోస్టల్ గార్డ్ నుంచి పట్టుకొచ్చారు, అది మైనింగ్ నుంచి. తర్వాత రైల్వే నుంచేనేమో వాళ్ళ బంగారంటే బిడ్డలతో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ జీవితాలు జైలు పాలు చేసారు. వాడితో ఎవడు సావాసం చేసినా. అందుకనే ఒకసారి వాడికి నవరంధ్రాలుగా నేను తొమ్మిది పేర్లు చెప్తా. నవరత్నాలు అన్నారు కదా, నవరంధ్రాలుగా వాడు నా నా జమోర్ అంటే జగన్ మోసపు రెడ్డి అన్నారు కదా, అట్లా వీడికి తొమ్మిది పేర్లు పెట్టాను నేను. రివర్స్ టెండరింగ్ పెట్టింది కాబట్టి రివర్స్ రెడ్డి, తిరుపతి లడ్డు కల్తీ చేసింది కాబట్టి కల్తీ రెడ్డి, సైకో ఫ్యాక్టరీ ఓపెన్ చేసింది కాబట్టి సైకో రెడ్డి, అర్థమవుతుందా? వీడికి పదకొండు సీట్లు వచ్చినాయి కాబట్టి లెవెన్ రెడ్డి. తర్వాత వాళ్ళ సొంత తోబుట్టు అన్న అప్పచెల్లెలు ఏమన్నది సైతాన్ రెడ్డి అన్నది. తర్వాత కలికాల కాకరి, కాకరి అంటే ఏంది మాయిగాడు. తర్వాత కలికాల జగనాసురుడు, మనం అప్పుడు చూసినాం బకాసురుడు, రావణాసురుడు, ఈ అసురులందరం చూసాం కదా. కలికాల కా కాలకేయుడు, అర్థమవుతుందా? ఈ విధంగా సరిపోయినాయి తొమ్మిది నేను చెప్పినాయి. అందువల్ల ఏంటంటే సార్ సార్ ఆ తీటి పెట్టింది అందుకు కాదు. ఇప్పుడు సోకాజ్ నోటు ఇష్యూ చేస్తుంది, చట్టాలు బలంగా ఉన్నాయి. వాడేమో వాడు దొంగోడైతే, వాడు కసాయి రెడ్డి అయితే, వాడు గోసేవాడైతే, వాడు పెట్టిన టీట్ ఎందుకంటే ఉపసభాపతిగా సీట్లో స్పీకర్ లేనప్పుడు ఉన్నప్పుడు రాజుగారు రాజ్యాంగ ధర్మాసనంపై ఉన్నాడు శాసన వ్యవస్థలో. రేపు సోకాజ్ నోటీస్ ఇష్యూ చేస్తారు పదకొండు మంది ఎమ్మెల్యేలకి, మీరు అసెంబ్లీకి ఎందుకు రావడం లేదు, మీకు రాకపోతే మేము కఠినమైన చర్యలు తీసుకుంటాము, సమాధానం చెప్పండి అని ఒక లెటర్ పెడతాడు.
ఓకే,
పెట్టినప్పుడు ఆ లెటర్కి వీళ్ళు ఏం సమాధానం చెప్తారు అంటే రాజ్యాంగం ప్రకారమే సమాధానం ఇవ్వాలి. అప్పుడు ఏదో ఒకటి వంకర టింకర వంకర టింకర సమాధానం చెప్తారు. అది చెప్పినప్పుడు ఏం చేస్తారంటే ఆ లెటర్ బేస్ చేసుకొని మాకు అది ఇస్తే వస్తాం, ఇది ఇస్తే వస్తాం అని అంటారు చూసావా. అప్పుడు ఇమీడియట్గా టేక్ యాక్షన్ అంట తన యొక్క ఎమ్మెల్యే పదవులు రద్దు చేసేస్తాడు, డిస్క్వాలిఫైడ్ చేసేస్తాడు.
అవును, ఇవన్నీ ఉన్నాయండి. మధుసూదన్ రెడ్డి గారు, ఇప్పుడు చూసుకుంటే ఎంతోమంది అరెస్టులు జరుగుతున్నాయి. సోషల్ మీడియా యాక్టివిస్టులు అంటున్నారు, షర్మిలానేమో సైతాన్ సైన్యం అంటుంది. ఇవన్నీ అరెస్టులు జరిగితే ఇదే డైలాగ్ కొట్టుకుంటూ ఉంటే మనకున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న జైలు నిండుతాయంటారా?
అందుకే నేననేది అటు కాదు, ఇప్పుడు సైకోయిజం జైళ్ళు నిర్మించాలి చాలు.
అది అది సరిపోతాయంటారా? సారీ.
ఎందుకంటే ఇది పొలిటికల్ టెర్రరిజం అంటారు.
ఓకే
మనకి బార్డర్లో పాకిస్తాను ఉగ్రవాదులు ప్రేరేపించి టెర్రరిస్టులను భారతదేశం మీదకి ఎలా వదులుతారో, ఇది ఒక రకంగా చెప్తే జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ టెర్రరిజానికి లేపాడు. పొలిటికల్ టెర్రరిజం సోల్జర్స్ని తయారు చేసుకున్నారు.
ఓకే
ఈ పొలిటికల్ టెర్రరిజం సోల్జర్స్ని తయారు చేసుకొని ఇష్టానుసారంగా ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కి మన స్థానిక సంస్థల ఎలక్షన్లే దానికి తార్కాణం. దానికి సహకరించింది కూడా మొత్తం ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆనాడు సహకరించింది. నామినేషన్లు వేసిన వాడు ప్రతి ఓడిని పోయి డిఎస్పీలు, స్థానిక సిఐలు, ఎస్ఐలు పోయి రే ఇత్తుడ్రా చేసుకోవటమా, కాల్ చేయమంటావా, ఏదో కేసులో పెట్టటమా. అందువల్ల గంజాయి వనాలనికి పెంచి గంజాయి వనాలను పెంచుకునేదానికి, గుట్కా వ్యాపారం చేసుకోవటానికి, మట్కా వ్యాపారం చేసుకున్నది, ఇసుక వ్యాపారం చేసుకున్నది, మద్యం వ్యాపారం చేసుకున్నది, మొత్తం ముఖ్యమంత్రి చేసుకున్నది. ఇది పచ్చి నిజం అన్నమాట. ప్రజలు ఇవన్నీ తెలుసుకొని నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయినానంటే కుదరదు. ఇప్పుడు ఏం జరగద్దంటే నేను చెప్తాను, నేను చెప్పేది జరగబోద్ది, గుర్తుపెట్టుకో లక్ష్మణ్. ఈసారి సెషన్లో కానీ ఇప్పుడున్న గెలిచిన పదకొండు ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీకి రాకపోతే మొత్తం డిస్క్వాలిఫైడ్ అయిపోతారు, నో డౌట్. కాన్స్టిట్యూషన్లో అది ఉంది, ప్రజాప్రాతినిధ్య చట్టంలో అది ఉంది. నువ్వు కానీ ఇన్ని తీసుకుంటా ప్రజలు ఎన్నుకున్నప్పుడు సభకు రాకపోతే, సభకు రానటువంటి ఎమ్మెల్యేల కారణాలు చూపించకుండా నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు కానీ అసెంబ్లీకి రాకపోతే అసెంబ్లీ నుంచి డిస్క్వాలిఫైడ్ చేసేటటువంటి పూర్తి అధికారాలు స్పీకర్కు ఉన్నాయి. శాసనసభ నియమాల ప్రకారం, ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం ఖచ్చితంగా ఎత్తిపారేయండి స్పీకర్ గారు, అయ్యన్న పాత్రుడు గారు.